గోవింద్ కూతురు దీపకు తొమ్మిదేళ్లుండగా భార్య చనిపోయింది. అందరూ కూతురు కోసమైనా మళ్లీ పెళ్లి చేసుకోమని స్నేహితులు బంధువులు సలహా ఇచ్చారు. కానీ గోవింద్ ఒప్పుకోలేదు. ఎందుకంటే నా కూతురు చంటిపాప కాదు, తొమ్మిదేళ్లొచ్చాయి కాబట్టి నా కూతురును మాత్రమే చూసుకోవడానికి నాకు భార్య అక్కర్లేదు, నా కోసమైతే అసలే వద్దని బంధువులందరికీ చెప్పారు గోవింద్. నాటి నుంచి గోవింద్కు కూతురు దీపే లోకం, దీప మాత్రమే అతని జీవితం, మరేమీ లేదు. తన ఉద్యోగం హాయిగా చేసుకుంటూ కూతురును బంగారంలా పెంచుకున్నారు ఆయన. అందుకోసం నమ్మకమైన పని మనిషిని ఇంటి దగ్గర ఉంచారు. ఆదివారం వస్తే కూతురితో అలా కొత్త ప్రదేశానికి వెళ్లి వచ్చేవారు. కాస్త విరామం దొరికితే కూతురితో సినిమాలు చూసేవారు ఆయన. ఇద్దరూ కలిసి పుస్తకాలు చదువుకునేవారు. ఒకరికి ఒకరు లోకమయ్యారు. ఇంకా చెప్పాలంటే నాన్న అనే బంధం కంటే మంచి స్నేహితుడయ్యారు తండ్రి. వారి బంధం మరింత గట్టిపడింది. కూతురికి చిన్న తలనొప్పి వచ్చిందన్నా చాలు, పెద్ద జబ్బుకు ఇది దారి తీయదు కదా అంటూ కంగారు పడేవారు ఆయన. నా కూతురును మంచి కుటుంబంలోకి కోడలుగా పంపితే చాలు, నాకు ఈ జీవితానికి ఏ సంతోషం వద్దనుకున్నారు గోవింద్. కానీ చదువు వారిని విడదీసింది. ఉన్నత చదువుల కోసం వేరే సిటీకి వెళ్ళింది కూతురు దీప. దీంతో వారిద్దరూ విడిపోయారు. కానీ ప్రతిరోజు ఫోన్లో కూతురితో మాట్లాడకుండా ఉండేవాడు కాదు. అలా అలా నాలుగేళ్లు పూర్తయ్యాయి. ఆ తర్వాత ఉద్యోగం చేస్తానని తండ్రిని బ్రతిమలాడింది. కానీ తండ్రి వద్దన్నాడు. ఎందుకమ్మా మనకు ఉద్యోగం, కావలసినంత ఆస్తి ఉంది, ఉన్నది ఇద్దరమే, హాయిగా మనం ఇలా రెండేళ్లు ఎంజాయ్ చేద్దాం, నీకు ఈ లోపు మంచి సంబంధం చూస్తాను, కావాలంటే విదేశాలకు వెళ్ళిరా, మన బంధువులున్నారు, నా ప్రాణ స్నేహితులు కూడా ఫారెన్ లోనే ఉన్నారని చెప్పాడు తండ్రి. కానీ తాను జాబ్ చేస్తానని, ఊరికే తిని కూర్చోవడం నాకు ఇష్టం లేదు, ఉద్యోగం చేస్తే ప్రపంచం తెలుస్తుందని, నాకు మంచి కంపెనీలో జాబ్ కూడా వచ్చిందని వెళ్లిపోయింది. అలా మరో రెండేళ్లు గడిచిపోయాయి. తండ్రి ఫోన్ లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయనంత దూరం పెరిగింది. జాబ్ ప్రెజర్ అంటూ మెసేజ్లు పెట్టేది. రోజుకి ఒక రోజు నుంచి వారానికి ఒక రోజు మాట్లాడుకునే స్థితికి చేరిపోయింది పరిస్థితి. కూతురితో ఎడబాటు తట్టుకోలేక ఉద్యోగానికి రాజీనామా చేశాడు గోవింద్. నేను నీ దగ్గరే ఉంటానని బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. కానీ కూతురు దీప వద్దని వారించింది. నేనే వస్తున్నానని చెప్పింది. ఆ మరునాడే ఓ కుర్రాడిని పెళ్లి చేసుకునే స్నేహితులతో సహా ఇంటికి చేరుకుంది దీప. ఇంట్లో పేపర్ చదువుతూ కూర్చున్న తండ్రికి పెళ్లి బట్టల్లో ఉన్న కూతురును చూసి గుండె ఆగినంత పనైంది. పక్కనే వారి స్నేహితులు కూడా ఉన్నారు. నాన్న, ఇతని పేరు రోహన్, ఇద్దరం కలిసి చదువుకున్నాం, ఒకే కంపెనీలో జాబ్ కూడా చేస్తున్నాం, ఆరేళ్లుగా ప్రేమించుకుంటున్నాం, నీకు చెబితే ఒప్పుకోవని పెళ్లి చేసుకుని వచ్చాను, సారీ, వాళ్ళింట్లో వారు కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు, మమ్మల్ని దీవించండి అని కాళ్ల దగ్గర కూర్చున్నారు. తన కూతురు ఏం చెబుతుందో కూడా అర్థం కాలేదు. నాకెందుకు చెప్పలేదు, నేను ఎప్పుడైనా నీ మాట కాదన్నానా, నువ్వు తప్ప నాకెవరున్నారు చెప్పు, కానీ నీకు నేనున్నానని నువ్వు అనుకోలేదా అని కన్నీళ్లను ఆపుకుంటూనే కూతురుని అడిగాడు తండ్రి. నీ ప్రేమ బలం నాకు తెలుసు నాన్న, ఆ ప్రేమను ఒప్పించేంత శక్తి నాకు లేదు, నువ్వు నాకు వేరే సంబంధాలు చూస్తున్నావని తెలుసు, అందుకే చెప్పలేదని కూతురు చెప్పింది. మరి ఇప్పుడెలా ఒప్పుకుంటాననుకుంటున్నావు అన్నాడు తండ్రి. నీ జీవితం నీది, నిర్ణయం తీసుకున్నావు, ఆరేళ్ల ప్రేమను దాచావు, ఉద్యోగం కూడా ప్రేమ కోసమే చేశావని నాకు తెలియదు, ఎందుకంటే ఈ ముసలివాడు నీ మీద ప్రేమనే చూశాడు, నువ్వు నన్ను మోసం చేశావని కూతురి మీద సున్నితంగా కోప్పడ్డాడు ఆ తండ్రి. ఆ తర్వాత అక్కడ నుంచి ఆ బాధను అణుచుకునేందుకు అందరి ముందు ఏడవలేక బయటకు వెళ్లిపోయాడు. కానీ గంట తర్వాత తిరిగి వస్తే కూతురు లేదు. తనకు నచ్చిన వాడితో పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో ఈగో బలంగా నిలబడింది. కూతురు నాన్నకు ఎలా ఉందోనని తిరిగి రాలేదు, కనీసం ఫోన్ చేయలేదు. కూతురు ఎలా ఉందోనని తండ్రి కూడా వెళ్లలేదు. అలా అలా పదేళ్లు గడిచిపోయాయి. చివరకు తన స్నేహితుల ద్వారా కూతురు పిల్లలు చదువుతున్న స్కూలుకు వెళ్లి వారిని మనసారా చూసుకుని దూరం నుంచి ఫోటోలు తీసుకున్నాడు గోవింద్. ఇద్దరు ఆడపిల్లలు ఎంతో ముద్దుగా ఉన్నారు. నా మనవరాలను ఆడించేంత అదృష్టం లేదే అని బాధపడ్డాడు. ఈగోను అడ్డం పెట్టి వెళ్లరా అని ప్రాణ స్నేహితుడు చెప్పాడు. నువ్వు వెళ్లకుంటే నేనే వెళ్లి చెప్పేస్తానన్నాడు. అందుకు గోవింద్ ఒప్పుకోలేదు. నా మీద నిజమైన ప్రేమ దీపకు లేదురా, చిన్నతనం వరకే నాన్న అవసరమయ్యాడు, ఆ తర్వాత నాన్నతో పని లేదనుకుని వెళ్లిపోయిందని చెప్పాడు. అలా మరో రెండేళ్లు గడిచిపోయాయి. అయితే ఓ రోజు గోవింద్ ప్రాణ స్నేహితుడు దీపక ఫోన్ చేశాడు. మీ నాన్న చనిపోయాడు, ఇవాళ పదకొండు గంటలకు అంత్యక్రియలు, చివరి చూపైనా చూసిపోమని చెప్పారు. ఒక్కసారిగా దీపక గుండె గుబేలమంది, చేతులు వణికిపోయాయి. ప్రపంచం ఆగినంత పనైంది. నాన్న ఇక లేడు అనే మాట తట్టుకోలేకపోయింది. బ్రతికి ఉంటే ఉన్నాడులే అని పట్టించుకోలేదు. కానీ ఇక లేడు అనే మాటతో చిన్ననాటి ప్రేమ గుర్తొచ్చింది. వెంటనే తన పిల్లలను తీసుకుని పరిగెత్తింది. ఇంట్లో బంధువులంతా ఏడుస్తున్నారు. గోవింద్ తమ్ముడు అంత్యక్రియలు ఏర్పాట్లు చేస్తున్నాడు. దీపకేమో తండ్రిని చూసి గుండె పగిలిపోయింది. కానీ ఎందుకో కన్నీరు రావడం లేదు. తీక్షణంగా తండ్రినే చూస్తోంది. ఆ చేయి పట్టుకుంది. ఆ నాన్న కుడి చేతిపై దీప అనే పుట్టుమచ్చ చూసి బోరున ఏడ్చేసింది. నేను తప్పు చేశాను నాన్న, నువ్వు వచ్చే వరకు ఆ రోజు ఇంట్లో ఉండి ఉంటే మనం కలిసి ఉండేవాళ్లమేమో, నీ మొండితనమే నాకు వచ్చింది, నన్ను క్షమించు నాన్న అని రోదించింది. కానీ బంధువులంతా దీప మీద కోపంగానే చూశారు. ఎవరూ పట్టించుకోలేదు. ఆమె చేయిని తీసేసి అంతిమ యాత్రకు తీసుకెళ్లారు. తనకు సంబంధమే లేనట్టుగా తండ్రి మృతదేహం వెనక తలదించుకుని నడిచింది దీప. ఆ తర్వాత ఆమె జోక్యం లేకుండానే అంత్యక్రియలు ముగిసిపోయాయి. గోవింద్ తమ్ముడు తన అన్న అస్థికలు రెండు మూటల్లో తెచ్చాడు. ఒకటి దీప చేతిలో పెట్టి ఒకటే మాట అన్నాడు, నేను మా అన్న అస్థికలను పవిత్ర నదిలో కలుపుతాను, నీవు కలుపుతావో లేదో నాకు తెలియదు, అందుకే నేను కూడా తెచ్చుకున్నానని చెప్పి వెళ్లిపోయాడు. పక్కనే ఉన్న గోవింద్ ప్రాణ స్నేహితుడు మరో కవర్ చేతిలో పెట్టాడు. తన ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి పెట్టాడు. తన తమ్ముడు తలకొరివి పెట్టినందుకు రుణం తీర్చమని ఆ ఇంటిని మాత్రం ఇచ్చేయమన్నాడు. నువ్వు పెరిగిన ఆ ఇల్లు తప్ప మిగతా ఆస్తులన్నీ నీకే, నీకు జీవితంలో ఏ కష్టం వచ్చినా సరే నేనున్నాను, అలాగే మీ బాబాయ్ కూడా ఉన్నాడని మాత్రం మరిచిపోకని కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్లిపోయారాయన. తండ్రి ఇచ్చిన కవర్లో చిన్న లెటర్ కనిపించింది. అది తీసి చదివింది దీప. నా ప్రాణమైన దీపకు మీ నాన్న ప్రేమతో, నువ్వు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, నీ పిల్లలు బాగున్నారు, నా రక్తం పంచుకుని పుట్టిన నువ్వు వెళ్లిపోయినా నా తమ్ముడు నేను ఒకే రక్తం పంచుకుని పుట్టాం, నా బాగోగులన్నీ వాడే చూశాడు, నా నుంచి ఏమీ ఆశించలేదు, మనది దగ్గరి ప్రేమ దూరమైపోయింది, మా దూరపు ప్రేమ దగ్గరయింది, నా కోసం కష్టపడ్డా మా తమ్ముడికి మన ఇల్లు గుర్తుగా ఇచ్చాను, అది తప్ప మన ఆస్తి అంతా నీకేనమ్మా, హాయిగా బ్రతుకు తల్లి, పిల్లల జాగ్రత్త, మీ నాన్న అంటూ రాశారు. చనిపోయి కూడా నీ గుర్తుగా ఉన్న ఆ ఇల్లు ఒకటి ఇచ్చి ఉంటే బాగుండేది నాన్న, నాకు ఈ ఆస్తులేవి అక్కర్లేదు, చనిపోయినా నా మీద నీకు కోపం తగ్గలేదా నాన్న అంటూ విలపించింది. తాను రోదిస్తుంటే ఇద్దరు కూతుళ్ళు కన్నీళ్లు తుడిచారు. అప్పుడు మళ్లీ నాన్నే గుర్తొచ్చాడు.
కాసేపటి తర్వాత ఆమె భర్త వచ్చి దీపను తీసుకెళ్లాడు. ప్రేమ గొప్పదే, కానీ తల్లిదండ్రులను వదులుకునేంత గొప్ప ప్రేమ ప్రపంచంలోనే ఉండదు. కాబట్టి ప్రాణంగా మన మీదే ఆశలు పెట్టుకున్న వారిని ప్రేమ కోసం వదిలేయకండి. ఎందుకంటే ఈ మన జన్మకు కారణం వారే. అమ్మా నాన్నలను ప్రేమించే వారందరికీ ఈ స్టోరీ అంకితం. మరి మీరు కూడా మీ స్టోరీని తెలియజేయాలంటే మా ఛానల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.